హలో అండి. ఇక్కడ కాగజ్నగర్ దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ సార్ వాళ్ళు ఏంటంటే మనకి ఒక 2-3 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వాడుతూ ఉన్నారు కూరగాయలకి. ఓకేనండి. ఇవి పెట్టేసి మనకి బీరకాయ రేపటికి 15 రోజులు అవుతుంది. మనకి విత్తనంలో కలిపి పెట్టారు. సార్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ప్రతి ఒక్క విత్తనం దగ్గర నుంచి కూడా వాడుతున్నాము. మాకు విత్తనం అంతకుముందు వేస్ట్ అయ్యేది, కానీ ఈసారి వేస్ట్ కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. చూడండి, ప్రతి ఒక్క విత్తనం కూడా మొలకెత్తుంది మాకు ఇప్పుడు. అసలు మళ్ళీ మేము సెకండ్ టైం విత్తనాలు పెట్టట్లేదు అంటున్నారు వీళ్ళు. చూడండి ఒక్కసారి ఎంత మంచిగా వచ్చిందో. 15 డేస్ అవుతుంది. మొత్తము బీర పెడతారు, కాకర పెడతారు, చిక్కుడు పెడతారు, ఓకేనా, టమాటా పెడతారు, మళ్ళీ మొత్తం అన్ని రకాల పంటలు వేస్తూ ఉంటారు అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందని. ఓకేనండి, ఒకసారి చూడండి. అంటే APSA80 మనకి విత్తనం దగ్గర నుంచి వాడుకోవడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ముందు నుంచి విత్తనం దగ్గర నుంచి వాడుకోండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది. సో మనకి పత్తి దగ్గర నుంచి పత్తికి కూడా వాడుకోండి. ప్రతి దాంట్లో వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. మీకు పెట్టుబడి ఖచ్చితంగా తగ్గుతుంది, దిగుబడి అనేది పెరుగుతూ ఉంటుంది. ఓకే అండి, thank you.